బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమాన్ని చూస్తున్నటువంటి కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి వికర్ శిక్షణ గురించి పనిచేసిన చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరం కచ్చి ఈరోజు చర్చించాను నేను ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడింది అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చింది పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు పిల్లలు చెప్తాం రేపు అనుకుంటాం కదా ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసిక్గా ఇన్ ప్రిన్సిపల్ ఇది అయింది తప్పకుండా కొన్ని సీటు వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీటు మేము పోటీ చేయాల్సిందే ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగా ఉంటుంది కదా వీళ్ళు తెలియదు మేము தெரியா நாகர் கணிம்பிச்சு வாரி போட்டாங்க பெருப்பா